వేసవిలో లేతగా దొరికే ఈ చింత చిగురుతో ఈ పద్ధతిలో chintachiguru pappu చేసి చూడండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. ముందుగా కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పును కానీ పెసరపప్పును కానీ తీసేసుకొని రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసేసుకొని ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున నీళ్ళు వేసేసుకొని ఒక అరగంట నానబెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో పది వరకు పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి ఐదారు విజిల్స్ వచ్చే వరకు, అంటే పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు వంద గ్రాముల చింత చిగురు, అంటే ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల చొప్పున చింత చిగురుని తీసేసుకొని ముదురుటాకులు ఈనెలు అన్నీ తీసేసి రెండు చేతుల మధ్యలో ఇలా చింత చిగురుని నలిపేసేసుకొని ఉడికించుకున్న పప్పులో అయితే వేసేసి ఒక గ్లాసు వాటర్ పోసి ఇలా పల్చగా చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చింత చిగురు చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. పులుపు మొత్తం కూడాను పప్పులోకి వచ్చేస్తుంది. దీంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం కూడాను వేసేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పు గుత్తిని తీసుకొని చక్కగా దీన్ని మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసి కలుపుకొని ఉల్లిపాయలతో ఇంగువతో పోపు పెట్టుకొని ఈ పోపుని ఈ చింత చిగురు పప్పులో వేసి కలుపుకొని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి, పక్కన చల్ల మిరపకాయలు పెట్టుకొని తింటే Adhurs అనాల్సిందే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.